నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో అధికారులు వ్యవహరిస్తున్న నిర్లక్ష్య వైఖరి నశించాలి. భారీ వర్షాల వరదల కారణంగా కొట్టుకుపోయిన కొత్తపల్లి పంచాయతీలోని ఈతవాగు రోడ్డుకు తక్షణమే మరమ్మతులు చేయాలి. ఈతవాగుపై హై లెవెల్ బ్రిడ్జిని నిర్మించాలి అంటున్న ప్రజాపంథా పార్టీ డివిజన్ నాయకులు కొండా చరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా పార్టీ భద్రాచలం డివిజన్ నాయకుడు కొండా చరణ్ డిమాండ్ చేశారు. అధికారులు, ప్రభుత్వం వరద బాధితుల పట్ల, కొత్తపల్లి గ్రామస్తుల పట్ల చిత్తశుద్ధిని ప్రదర్శించి ఈతవాగుపై హై లెవెల్ బ్రిడ్జిని నిర్మించాలని, తద్వారా ప్రజలకు ముంపు బారి నుంచి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తక్షణమే కొత్తపల్లి గ్రామంతో పాటు మండలంలో వరదలకు, వర్షాలకు కొట్టుకుపోయిన రోడ్లను పర్యవేక్షించి ప్రజల రవాణాకి ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్న రోడ్లకు మరమ్మతులు నిర్వహించాలని, కొత్తపల్లి ఈతవాగుపై హైలెవెల్ బ్రిడ్జి నిర్మించడానికి చర్యలు పూనుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల భవిష్యత్తులో ఈ సమస్యపై బాధిత ప్రజలను లక్ష్య ఐక్యం చేసి ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు నవీన్ బాబు, శ్రీను, రాజు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
గత ఈ నెల, పోయిన నెల ఆ, భారీ వర్షాల కారణంగా విపరీతమైనటువంటి వరదలు వచ్చినాయి. ఇది కొత్తపల్లి గ్రామం. కొత్తపల్లి గ్రామం నుంచి రాకపోకలు చెర్లకి, ఇతర ప్రాంతాలకి, వ్యవసాయ ప్రాంతానికి ఇట్లా వెళ్ళడానికి ఇదే రోడ్డు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈతవాగు అనేటువంటి ఆ, ఈ బ్రిడ్జి ఈ వరదల కారణంగా మొత్తం కూడా కొట్టుకుపోయింది. ఆ, ఇటీవల కాలంలో పోసినటువంటి రోడ్డు కూడా మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రెండు నెలల నుంచి ఇదే పరిస్థితి ఉన్నా కానీ ప్రజలు, ఈ గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు కూడా ఇటువైపు ప్రయాణం చేసే గ్రామస్తులకు రాకపోకలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు అయినప్పటికీ కూడా ఇట్లా గుంతలతోటి ఈ రోడ్డు ఈ రకంగా ఆ, దర్శనం ఇస్తున్నప్పటికి కూడా అధికారులు ఈ గుంతలు పూడ్చేటువంటి పని చెయ్యట్లేదు. అధికారులకు ఉన్నటువంటి నిర్లక్ష్య ఆ, ఆ, ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఇప్పటికైనా సరే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ఆ, దృష్టిలో ఉంచుకొని అధికారులు స్పందించాలా. స్పందించి తక్షణమే ఏదైతే ఈ గుంతలు గుంతలుగా ఉన్నటువంటి ఈ ఈ రోడ్డుని ముందు తక్షణమే కంకర పోసి దీనికి మరమ్మతులు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీర్ఘకాలికమైనటువంటి మా డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఈ ఈతవాగు ఉందో ఈతవాగుని హై లెవెల్ బ్రిడ్జిగా నిర్మించి ముంపుకు గురైనప్పటికీ కూడా రాకపోకలు ఉండడానికి అవకాశం ఉండే విధంగా అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.